హాయ్ ఫ్రెండ్స్, ఆఫ్రికాలో పాలు ఎలా తీసుకోవాలో చూద్దాం ఈరోజు. ముందు గోశాల చూడండి ఎలా ఉందో, ఎటువంటి ప్రొటెక్షన్ లేదు. ఇది ఒక అడవిలో అమానుషమైన ప్రాంతంలో ఉన్నాం ఇప్పుడు. కానీ ఇక్కడ ఏంటంటే పాలు ఎందుకు వాడతారు అనేది పెద్ద తెలుసుకోవాల్సిన ఉపయోగం లేదనుకుంటా నాకు తెలిసినంత వరకు. వీళ్ళు పాలు ఏం చేస్తారంటే అది పెరుగు ఏమో తెలియదు, మా మామూలుగా తెలియదు. స్వీట్ యోగట్ అని వీళ్ళు ఎక్కువ తింటారు లోకల్లో. అందులో చక్కెర ప్లస్ మొక్కజొన్నలు, గోధుమలు అన్నీ మిక్స్ చేసి పిండిగా పట్టి పెరుగులో చిన్న చిన్న మన బూందీ కారాలా ఉంటుంది చూడు, అలా చేసి అందులో కలిపేసి ఒకరోజు నైట్ అంతా సోక్ చేసేసి ఉదయం మార్నింగ్ చిన్న చిన్న బాటిళ్ళకి నింపేసి రూపాయికి రెండు రూపాయలకి అమ్ముతారు. కానీ ఇక్కడ ఆవులకు చూడండి ఎటువంటి ఫెసిలిటీస్ ఏం లేవు. జస్ట్ అడవిలోకి పోవడము, తినడము, ఇంటికి తోలుకురావడము అంతే. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాటర్ ఉండదు. ఎంతసేపు ఉన్నా బయటకు పోయిన తర్వాతనే వాటర్ అనేది. ఇలా చేయడం ద్వారా పాలు క్వాంటిటీ ఉంటా ఉండాలని నేను అనుకుంటున్నాను. కానీ పాల క్వాంటిటీ మాత్రం చాలా తక్కువ. ఎందుకంటే ఫీడింగ్ బాగున్నప్పుడు పాల పాల క్వాంటిటీ ఎక్కువగా ఉండడం చూడొచ్చు. కానీ ఇక్కడ మాత్రం ఆ పాల క్వాంటిటీ మినిమం ఒక ఆవు బేస్ చేసుకుంటే one to one and half litre అంతే. ఆవులు చూడడానికి బలిష్టంగా ఉన్నాయి, కానీ వాడు అక్కడ పాలు తీస్తున్నాడు చూడండి, వాడే కౌబాయ్. మాత్రం ఇక్కడ ఉన్నాయి. అంటే ఆ సపరేట్గా ఆ కొట్టంలో పాలిచ్చే ఆవులకి పిల్లల్ని దూరం చేయడానికి అక్కడ పెడతారు. కానీ ఇదంతా ఉంది చూడండి, అయ్యయ్యో. నేను ఫ్రెష్ పాల కోసం ఈ జస్ట్ ఎంత మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది నా ఇంటికి. ఇదంతా అది నా కారు ఇట్లా ఉంది. ఇట్లా ఉదయాన్నే వచ్చేసిన. సన్ రైజ్ చూడండి ఎంత క్లారిటీగా ఉందో. ఇప్పుడు ఇప్పుడే సన్ వస్తున్నాడు. ఆవులేమో చాలా ఉన్నాయి పెద్ద పెద్ద కొమ్ములతో.
కానీ ఎక్కువ ఇక్కడ ముస్లిం వాళ్ళే ఫీడ్ చేస్తారండి కౌస్కి. వీళ్ళే ఎక్కువ కౌస్ని కొనడం, అమ్మడము, అదే గ్రోత్ చేయడం కానీ ఏదైనా కానీ వీళ్ళే చూసుకుంటారు ఎక్కువగా. ఎక్కడ ఇదే కాదు, చాలా చోట్ల చూసాను నేను. చాలా వరకు ఏదో రేర్గా మాత్రం అయితే కొన్ని చోట్ల మాత్రం వీళ్ళకు ఆవులకి కొట్టమేసి కొట్టమేస్తారు అంతే. జస్ట్ సేఫ్టీ కోసం అన్నట్లుగా, వాన కోసం అన్నట్లుగా సేఫ్టీ ఇస్తారు. ఇంకా ఎటువంటి క్లీనింగు ఎటువంటిది ఏమీ ఉండదండి. అవి నైట్ ఎక్కడ పడుకుంటాయో, దోమలకి ఏంది పరిస్థితి, వాన పడితే ఏంది పరిస్థితి. ఎండలకాలం అన్న అంటే ఏమో బురద ఉండ బురద ఉండదులే పడుకుంటాయి, ఫ్రీగా ఉంటుంది ప్లేస్ అనేది. కానీ నా నా అభిప్రాయం ప్రకారం ఇక్కడ కొద్దిగా కనీసం అవి పడుకోవడానికన్నా ఉండే విధంగా ఫెసిలిటీ చేసింటే బాగుండేది అనిపించింది నాకు. చూడండి, ఆ టబ్ అయితే పెట్టినాడు. ఎందుకని పెట్టినాడు? ఎప్పుడైనా వాన పడితే ఆ టబ్లో బాఫ్ టబ్ అది, ఆ బాఫ్ టబ్లో వాన పడితే వాన నీళ్ళు ఉంటాయి, వాళ్ళ వాటికి అవసరమైనప్పుడు తాగుతాయి అనేసి పెట్టాడు వాడు. కానీ వాళ్ళైతే తీసుకొచ్చి పోయారండి. వాడు early morning seven seven thirty ఇక్కడికి వచ్చి పాలను స్క్రీజ్ చేసి మన మనలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే పోస్తాడు, లేదంటే అక్కడ పోయి జంక్షన్లో జంక్షన్లో పెట్టుకుంటాడు. జంక్షన్లో పెట్టుకొని పాలు అమ్మడానికి పోతాడు. ఆ పాలు అమ్మేదానికి పోయినప్పుడు అక్కడ పాలు కొనేదానికి కస్టమర్లు వస్తారు. బట్ లోకల్ పీపుల్ ఎక్కువగా లైక్ చేయరండి పాలు అస్సలకి. అస్సలకి లోకల్ పీపుల్ అస్సలకి లైక్ చేయరు పాలు అనేసి. లోకల్ పీపుల్ ఎప్పుడు వరకు ప్రొవిజనల్ స్టోర్లలో, అక్కడక్కడ షాపింగ్ మాల్లో డబ్బా పాలే కొనడానికి ట్రై చేస్తారు. కానీ లోకల్ మిల్క్ కొనడానికి అస్సలు ట్రై చేయరు వీళ్ళు. ఎందుకు నాకైతే అదే అసలే అసలు అర్థం కాని అదే పాయింట్. ఇంత ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అంటే ఉండడానికి స్థలాలు ఉన్నాయి, పెంచడానికి మనుషులు ఉన్నారు, ఆవులు ఉన్నాయి, మంచి ఆవులు. ఇవి నాటు రకంలోనే వేరే రకం అనుకుంటున్నాను నేనైతే, నాకు తెలిసినంత వరకు. జెర్రీ జెర్సీ ఆవులు, మూరి జాతి ఆవులు అలాంటివి ఏం కాదు కదా, మామూలుగా నాటు రకంగానే ఉన్నాయి. మంచిగా ఫీడ్ చేస్తే మంచిగా మంచి పాలు ఇస్తాయి. కానీ ఫీడింగ్ తక్కువ ఉంది.
ఇదే ఇక్కడ లీటరు ముప్పై ముప్పై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పడితే, అదే మార్కెట్ అదే షాపింగ్ మాల్లో అట్లా డబ్బా పాలు కొనడానికి వెళ్తే టెట్రా ప్యాక్వి అది ఒక్కొక్క ప్యాకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు నుంచి నలభై లోపు ఉన్నాయి. అది కూడా ముప్పై ఐదు నలభై, అది కూడా లీటరు. ఇక్కడ నేను ఐదు లీటర్లు క్యాను ఒకటి, ఒక ఐదు లీటర్ల క్యాను, ఇది నేను తీసుకొచ్చిన క్యాను. ఈ క్యాన్ ఐదు లీటర్ల క్యాను యాభై రూపాయలకి ఇస్తాడు. మినిమం ఐదు లీ ఐదు లేకపోయినా ఇది నాలుగున్నర ఉంటుంది. నాలుగున్నర లీటర్లు యాభై సిడీలకి ఇస్తాడు. అంటే ఐదు ఐదులు ఇరవై ఐదు, రెండు వందల యాభై రూపాయలు మన ఇండియా డబ్బులు. మన ఇండియా డబ్బులు రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. నాలుగున్నర లీటర్లు ఐదు లీటర్లు అనుకున్నా కానీ ఐదు ఐదులు ఇరవై ఐదు, రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. అదే నేను ఇదే ఐదు లీటర్లు అక్కడ షాపింగ్ మాల్లో కొంటే గిన నాకు ఒక్కొక్కటి లీటర్ ముప్పై సీడీలు అయినా కానీ మూడు ఐదులో పదహైదు, అక్కడే నూట యాభై రూపాయలు అయిపోయా. నూట యాభై రూపాయలు అంటే మన ఇండియా డబ్బుల్లో ఎంత అవుతుందో చూసుకోండి, ఏడు వందల యాభై రూపాయలు అయిపోతుంది. అట్లా ఎలా చేయాలో ఏమో అండి, బతకడం చాలా హార్డ్గా అయిపోతుంది. నేను వచ్చిన కొత్తలో రెండు వేల పంతొమ్మిదిలో పాల పాలు కొనేదానికి, టెట్రా ప్యాక్లు కొనేదానికి ఇష్టపడేవాడిని కాదు. ఇంక పోను పోను కాఫీ తాగాల, తలనొప్పి, హెడేక్, వర్క్ ప్రెషర్ అలాంటివి ఏదో ఒకటి ఉంటాయి కదండి. దాని దానివల్ల పాలు తాగడం మొదలుపెట్టా. అందులో ఇప్పుడు మళ్ళీ అంటే నేను నేను ఒక్కడిని ఉన్నప్పుడు నేను ఒక్కడిని ఉన్నప్పుడు నాకు పాల ఉపయోగం ఎక్కువ లేదు. ఎందుకంటే నేను వన్ లీటర్ టూ లీటర్ కొనుక్కున్నా కానీ బయట కానీ ఇక్కడికి వచ్చి కొనుక్కున్నా కానీ నాకు ఎక్కువ కన్జ్యూమ్ కావు. ఎందుకంటే నేను తాగేది పాలు తాగుతా, లేదా పాలు తాగవద్దు అనుకున్నప్పుడు నాకు అనుకున్నప్పుడు పెరుగు తాగుతా. పెరుగు కోసమైనా పాలు కొనుక్కోవాల్సి ఉంటుంది. అప్పుడు ఎక్కువ నాకు.